Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనము. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా? దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడిని కాకయే పోవుదును. Galatians chapter 1 verse 10. For do I now persuade men or God? Or do I seek to please men? Or if I still pleased men, I would not be a bond servant of Christ. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఇక్కడ గలతీల పత్రిక మనం చూస్తూ ఉంటుంటే వాళ్ళు వాక్యాన్ని విన్నప్పుడు ఎంతో అద్భుతంగా వాక్యాన్ని రిసీవ్ చేసుకున్నారు, వారు అంగీకరించారు, స్వీకరించారు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలో నడుచుకుంటున్నారు. కొద్ది రోజులు ఎప్పుడైతే మళ్ళా అపోస్తలుడు పౌలు గారు బయటికి వెళ్ళిపోయి మళ్ళా తిరిగి ఆయన వచ్చినప్పుడు వాక్యం మర్చిపోయి ఆ యొక్క ఫాల్స్ ప్రాఫిట్స్, అబద్ధ ప్రవక్తలు, లేకపోతే ఎవరైతే వేరే రకమైన సువార్తను చెప్పారో వాళ్ళు దాన్ని నమ్మి వారు దాని ప్రకారం నడుచుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాము. So they believed in the word, they walked in the word, but they left the word. Again Apostle Paul came back and he saying, I am not here to please people, I am speaking to you what is my authority. నేను మీతో ఏం మాట్లాడుతున్నా అంటే మనుషుల్ని సంతోషపెట్టడానికి నేను మీకు సువార్త చెప్పలేదు, కానీ దేవుని సువార్తను, సత్య సువార్తను దేవుడు నాకు ఇచ్చిన అధికారంతో, అలాగే దేవుడు నాకు ఏదైతే మాట్లాడమన్నారో నేను దాన్ని మాట్లాడాను. నేను ఒకవేళ మనుషులను సంతోషపెట్టి ఉంటే నేను దేవుని యొక్క ఆ యొక్క సర్వెంట్ని అవ్వను, లేదా దేవుని పరిచారకుడిని అవ్వను, లేదా దేవునికి నన్ను నేను సమర్పించుకోను. Maybe once upon a time నాకు దేవుడు తెలియకముందు నేను పరిసయ్యునిగా ఉన్నప్పుడు, ఆ ఫారసీ కుటుంబంలో నేను జన్మించినప్పుడు, నేను ఎప్పుడైతే మనుషుల్ని సంతోషపరిచి వారికి ఏది కావాలో అది చేశాను. I persecuted the churches, I did lot of things. నేను చాలా చేయరాని కార్యాలు చేశాను. కానీ ఎప్పుడైతే దేవుడు తను నాకు దర్శనమిచ్చి నాతో మాట్లాడి ఆ యొక్క దేవుని సువార్త నాకు తెలియజేసుకున్నారో, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని మీకు తెలియజేస్తూ ఏది సరైంది ఏది సరికాదని నేను మీతో చెప్పుచున్నాను అని చెప్పి అంటున్నారు. They turn to false teachings. 1:7 మనం చూస్తూ ఉంటే, 6:7 మనం చూస్తూ ఉంటుంటే ఆ యొక్క మోసపుచ్చేవారు, అబద్ధ ప్రవక్తికులు లేదా అబద్ధ ప్రసంగాలు చేసిన వారి మాటలు విన్నారు. ఈ రోజున మనం కూడా బహుజాగ్రత్తగా ఉండాలి. మనం దేన్ని వింటున్నాము? ఏదో మనుషులు వారి యొక్క పొట్టకూటి కోసం వారు చెప్పే మాటలు విని వాళ్ళు ఏదన్నా చేసుకొని ఏదో ఒకటి చెబుతున్నారు కదా, అక్కడ దాకా వెళ్ళటం ఎందుకు, ఇక్కడ సరిపోయేది కదా అని మనం అట్లా అనుకోకూడదు.
When we don't hear the truth, we will not walk in truth. మనం సత్యాన్ని వినకపోతే ఆ సత్యం విడుదల కలుగు చేయదు, మనం ఇంకా చీకట్లోనే నడుచుకుంటాము. కాబట్టి ఎప్పుడైతే మనం సత్యాన్ని వింటామో ఆ మాటను పట్టుకొని మనం దేవునిలో నడుస్తూ ఉండాలి. We are saved by grace. దేవుని కృపలో మనందరం కూడా రక్షించబడ్డాము. సో ఈ యొక్క అబద్ధపు మాటలతో లేకపోతే అసత్యపు మాటతో మనము రక్షించబడలేదు. దేవుని మాటతోనే, దేవుని సువార్తతోనే, దేవుని యందు విశ్వాసం ఉంచటం వల్లనే, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని స్పందించటం వల్లనే మనము ఈ యొక్క రక్షణలోకి వచ్చాము. And also now he says that I encountered the Lord. దేవుడు నాకు దర్శనమిచ్చారు, నేను దేవుణ్ణి ఎదుర్కొన్నాను. ఒక్కసారి దేవుణ్ణి కలిసిన వారు, ఒక్కసారి దేవుణ్ణి ఎప్పుడైతే మనం దేవుణ్ణి పొందుతామో, we will never forget God. We always wants to please God. We always wants to walk in the ways of the Lord. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో వస్తారో, దేవుని వాక్యంలో మనం ఆనందించటం మొదలేస్తామో, ఇంకా మన దేవుని ఎప్పుడు కూడా మనం మర్చిపోలేము, దేవునిలోనే నడుస్తూ ఉంటాము. So many times we go out of fear. కొన్నిసార్లు భయంతో, కొన్నిసార్లు ఏమైనా అనుకుంటారని, కొన్నిసార్లు మనుషులు ప్లీజ్ చేయడానికి మనం వాళ్ళు చెప్పినట్టు చేయాలనుకుంటాం. But here Apostle Paul is teaching us. ఇక్కడ అపోస్తలుడైన పౌల్ గారు మనకి నేర్పిస్తూ ఉన్నారు, ఏ మాటనైతే బైబిల్ గ్రంథంలో ఆ జీవం కలిగిన వాక్యంతో నువ్వు నడుస్తున్నావో దాన్ని విడిచిపెట్టొద్దు, అబద్ధాలను నువ్వు నమ్మొద్దు, సత్యంలో నువ్వు నడుస్తూ ఉండాలి. సత్యం మాత్రమే మనకి విడుదల కలుగు చేసేదని యేసయ్య మనకి యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనంలో మనకి చెప్పారు. So and also now I know that మనకి ఎఫెసీయుల పత్రిక 2వ అధ్యాయంలో 10లో చూస్తూ ఉంటుంటే, we are the workmanship of God. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు, యేసయ్యలో మనల్ని జీవింపజేశారు. ఎందుకు మనకి రక్షణ ఇచ్చారు? ఎందుకు వెలుగులోకి తీసుకొని వచ్చారు? ఎందుకు నిత్య జీవాన్ని ఇచ్చారు? మనం ఇతరులకు మేలు చేయటానికి, మంచి కార్యాలు చేయడానికి, టు do good works, సత్క్రియలు చేయటానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నారు. సత్క్రియలు మనల్ని రక్షిస్తాయా? నో. ఎప్పుడు కూడా మంచి పనులు మనం రక్షించవు, కానీ ఆయన కృపలో మనం రక్షణ పొందాము. మనం రక్షణ పొందిన తర్వాత యేసయ్య ఏ కార్యాలైతే చేశారో ఆ కార్యాలు మనం చేయటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. So please the Lord with all your heart, love your God with all your heart. నీ హృదయపూర్వకంగా మనం దేవుడిని మనం ప్రేమించాలి. అలాగే దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించారో అలాగే మన పొరుగువారిని మనం ప్రేమించాలి. మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే పాతవన్నీ గతించిపోయినాయి, మనం నూతనంగా దేవునిలో పరిశుద్ధులుగా మనం తిరిగి జన్మించేము, జీవిస్తున్నాము. అదేవిధంగా జీవించాలని, మంచి మార్గంలో నడవాలని ఈ వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. సో దేవుడు మనకి కృపనివ్వాలి, ఈ విధంగా మనం నడుచుకోవాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, అవును నాయన, ఇలాంటి చెడు బోధలు కానీ నాయన, అబద్ధపు మాటలు కానీ నాయన, అలాగే పీపుల్ ప్లీజింగ్ స్పిరిట్ లార్డ్, ఇతరులు మేము సంతోషపరచాలని మమ్మల్ని మేము మభ్యపరచుకొని నాయన, వేషధారణలతో నాయన ప్రభా మీకు దూరంగా మేము నడవకుండా నాయన, ఏ సత్యాన్ని అయితే మేము గ్రహించి మీ రక్షణలోకి వచ్చామో దానిలో మేము స్థిరపడటానికి నాయన, దానిలో మేము నడవటానికి నాయన, దానిలో మీ యొక్క పరిశుద్ధతలో మేము జీవించటానికి యేసయ్య మీరు సహాయం చేయండి నాయన. ఎలాంటి దురాత్మలు, అపవిత్ర ఆత్మలు, అంధకార శక్తులు ఎలాంటివి మా వైపు చూడకుండా తండ్రి, మా వైపు రాకుండా తండ్రి, మీరు మా ముందు నడుస్తూ నాయన, నిర్గమకాండం 23:27లో మీరు చెప్పిన ప్రకారంగా నాయన మా ముందు మీరు నడుస్తూ నాయన, ప్రతి శత్రు పన్నాగాలను మీరు కన్ఫ్యూజ్ చేసిన ఆయన ప్రభా అయ్యా మీ వెలుగును మా మీద ప్రకాశింపజేసిన ఆయన తండ్రి, ఎంతోమందికి మేలు చేసే బిడ్డలుగా మమ్మల్ని దీవించమని, అలాగే వాక్యం వింటున్న బిడ్డల హృదయాలతో మీరు మాట్లాడుతూ నాయన ప్రభా తండ్రి, ఇదిగో నాయన వివేచన జ్ఞానాన్ని నాయన, the discerning spirit Lord Father God, help us to have Lord Father God, help us to know what is right and wrong Lord. ఏది మంచి ఏది చెడు అని మేము గ్రహించి నాయన కేవలం మంచి వైపు నడవటానికి నాయన, మంచిని వినటానికి నాయన, మంచిని బోధించటానికి నాయన, మంచిని పంచిపెట్టడానికి నాయన యేసయ్య మీరు మాకు సహాయం చేస్తూ నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you all.